హలో ఎవ్రీవన్, నమస్తే. పాకిస్తాన్ క్రికెట్ పని ఆల్మోస్ట్ అయిపోయింది. నిన్న మొన్నటి వరకు మేము ఇండియాకి రాము, వరల్డ్ కప్ బాయ్కాట్ చేస్తాం అని పాకిస్తాన్, బంగ్లాదేశ్ బోర్డులు ఎగిరిపడ్డాయి కదా. కానీ ఇప్పుడు ICC, ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ సీన్లోకి ఎంట్రీ ఇచ్చి వాళ్ళకి దిమ్మ తిరిగే షాక్నిచ్చింది. మీరు కనుక ఇండియాలో జరిగే T20 world కప్కి రాకపోతే మీ మీద భారీగా శాంక్షన్స్ వేస్తాం, పాకిస్తాన్ క్రికెట్ని ప్రపంచం నుంచి ఐసోలేట్ చేసి తొక్కి పడేస్తాం అని క్లియర్ కట్గా వార్నింగ్ ఇచ్చింది. అసలు కామెడీ ఏంటో తెలుసా? బాయ్కాట్ చేస్తాం అని పాకిస్తాన్ బిల్డప్ ఇస్తుంది, కానీ వాళ్ళ బోర్డు దగ్గర ప్లేయర్స్కి జీతాలు ఇవ్వడానికి కూడా డబ్బులు లేవు. వాళ్ళ ప్లేయర్స్కి వాళ్ళు ఇస్తున్న జీతం మన ఇండియన్ కరెన్సీలో ఎంతో తెలిస్తే మీరు నవ్వి నవ్వి చచ్చిపోతారు. కేవలం ₹30. Yes, you heard it right. అసలు ఈ గొడవ ఎక్కడి నుంచి మొదలైంది? బంగ్లాదేశ్ ఎందుకు డ్రామా ఆడుతుంది? పాకిస్తాన్ ఎందుకు మధ్యలో దూరి ఇరుక్కుపోయింది? ఈరోజు వీడియో మామూలుగా ఉండదు గైస్, కేర్ఫుల్గా చూడండి. అసలు ఈ డ్రామాకి డైరెక్టర్ బంగ్లాదేశ్. వాళ్ళు సడన్గా మాకు ఇండియాలో సేఫ్టీ లేదు, మేము రాము, మాకు న్యూట్రల్ వెన్యూ అంటే వేరే దేశం కావాలి అని డిమాండ్ చేసిండ్రు. దీనికి రీజన్ సేఫ్టీ కాదు, ఒక చిన్న ఈగో ఇష్యూ. అసలు ఏం జరిగిందంటే, రీసెంట్గా మన IPL team Kolkata Knight Riders Bangladesh star bowler Mustafizur రెహమాన్ని టీంలో నుంచి తీసేసింది. ఇక అంతే, బంగ్లాదేశ్ బోర్డ్కి అక్కడి ఫ్యాన్స్కి ఈగో హర్ట్ అయింది. మా స్టార్ ప్లేయర్ని తీసేస్తారా, అయితే మేం మీ దేశానికి వచ్చి వరల్డ్ కప్ ఆడము అని భీష్మించుకొని కూర్చున్నారు. కానీ ఇక్కడే అసలు హిపోక్రసీ బయటపడింది. ముస్తఫిజుర్ రెహమాన్ ఐపీఎల్ ఆడడానికి ఇండియా వచ్చినప్పుడు లేని సేఫ్టీ ప్రాబ్లం వరల్డ్ కప్ కి మాత్రం ఎందుకు వచ్చింది? The logic is simple. ఐపీఎల్లో కోట్ల కోట్లు పైసలు వస్తాయి కాబట్టి సైలెంట్ గా ఉంటారు. కానీ వరల్డ్ కప్ కి వచ్చేసరికి డ్రామాలు ఆడుతున్నారు. దీనికి ICC దిమ్మ తిరిగే ఆన్సర్ ఇచ్చింది. న్యూట్రల్ వెన్యూ పాసిబుల్ అవ్వదు, మీరు రాకపోతే గెట్ అవుట్, మీ ప్లేస్లో స్కాట్లాండ్ని ఆడిస్తాం అని మొహం మీద చెప్పేసింది. బంగ్లాదేశ్కి వెనుక నుంచి సపోర్ట్ ఇస్తూ ఉసిగొల్పింది ఎవరో తెలుసా? మన పక్కనున్న దాయాది దేశం Pakistan. Pakistan cricket board chairman Mohsin Naqvi, ఈయన పాకిస్తాన్ ఆర్మీకి చాలా క్లోజ్. అండ్ ఈయన ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, బంగ్లాదేశ్కి అన్యాయం జరుగుతుంది, ICC రూల్స్ చేంజ్ చేయాలి, లేకపోతే మేము కూడా ఇండియా వెళ్ళము, బాయ్కాట్ చేస్తాం అని ఫ్రీగా సలహా ఇచ్చిండు. సరే అని ICC మీటింగ్లో దీని మీద ఓటింగ్ పెట్టిండ్రు.
రిజల్ట్ ఏంటో తెలుసా? మొత్తం 16 దేశాల ఓట్స్లో బంగ్లాదేశ్, పాకిస్తాన్ మాత్రమే ఒకవైపు ఉన్నాయి. మిగతా 14 countries Australia, England, New Zealand, South Africa లాంటి పెద్ద దేశాలతో సహా ఇండియాకి ఫుల్ సపోర్ట్ చేసినాయి. ఇండియాలోనే మ్యాచ్లు జరగాలి అని తేల్చి చెప్పేసినాయి. అక్కడ పాకిస్తాన్ పరువు గంగల కలిసిపోయింది, ఒంటరైపోయింది. పాకిస్తాన్ ఓవర్ యాక్షన్ చూడగానే ICC, ఇందులో కీ రోల్ మన జైషాదే అనుకోండి, సీరియస్ అయింది. పాకిస్తాన్కి ఫైనల్ వార్నింగ్ ఇచ్చింది. మీరు కనుక వరల్డ్ కప్ బాయ్కాట్ చేస్తే జరిగే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. Like for example, no matches. మీరు ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, సౌత్ ఆఫ్రికా ఎవరితోనూ బైలాటరల్ సిరీస్లు ఆడలేదు. వేరే దేశాలు మీతో ఆడడానికి పర్మిషన్ ఇవ్వం. And next, no funding. ICC నుంచి పాకిస్తాన్కి ప్రతి సంవత్సరం వందల కోట్ల ఫండింగ్ వస్తుంది, అది కట్ చేస్తాం. Next, PSL ban. మీ పాకిస్తాన్ సూపర్ లీగ్కి విదేశీ ప్లేయర్స్ ఎవ్వరూ రాకుండా రూల్స్ పెడతాం. అప్పుడు PSLని ఎవ్వరూ చూడరు. Next, Asia cup. Asia cup నుంచి కూడా మిమ్మల్ని పీకేస్తాం. మీరు ఒంటరిగా ఇంట్లో కూర్చొని గోళీలు ఆడుకోవాల్సిందే అని వార్నింగ్ ఇచ్చిండ్రు. ఇప్పుడు అసలు నిజం మాట్లాడుకుందాం. పాకిస్తాన్ నిజంగా బాయ్కాట్ చేయగలదా? ఛాన్సే లేదు. ఎందుకంటే వాళ్ళ బోర్డు దగ్గర డబ్బులు లేవు. రీసెంట్గా ఒక రిపోర్ట్ వచ్చింది. పాకిస్తాన్లో డొమెస్టిక్ మ్యాచ్ ఆడే ప్లేయర్స్కి వాళ్ళు ఇస్తున్న ఫీజు ఎంతో తెలుసా? కేవలం 100 పాకిస్తానీ రూపీస్. ఇప్పుడు మీకు ఒక షాకింగ్ క్యాలిక్యులేషన్ చెప్తా వినండి. పాకిస్తాన్ 100 రూపీస్ అంటే మన ఇండియన్ కరెన్సీలో ఎంతో తెలుసా? కేవలం 29 నుంచి 30 రూపీస్ మాత్రమే. జోక్ కాదు గైస్, ఇది serious and it's a fact. ఒక ప్లేయర్ ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎండలో కష్టపడి ఆడితే సాయంత్రానికి ఒక ఫుల్ బిర్యానీ కూడా కొనుక్కోలేని పరిస్థితి ఉంది అక్కడ. మహా అయితే ఒక టీ, 2 సమోసాలు వస్తాయి అంతే. ఇలాంటి దారుణమైన సిచ్యువేషన్లో ఉంది పాకిస్తాన్ క్రికెట్. ఇప్పుడు ICC ఇచ్చే ఫండింగ్ కూడా ఆగిపోతే వాళ్ళ బోర్డు కూడా కంప్లీట్గా మూసుకోవాల్సిందే. పాకిస్తాన్కి ఇప్పుడు రెండే దారులు ఉన్నాయి. ఒకటి, ఈగో పక్కన పెట్టి సైలెంట్గా ఇండియాకి వచ్చి ఆడటం. రెండు, బాయ్కాట్ చేసి క్రికెట్ ప్రపంచం నుంచి శాశ్వతంగా బ్యాన్ అవ్వడం. నా అంచనా ప్రకారం ఇదంతా ఉత్తుత్తి డ్రామానే. చివరికి పాకిస్తాన్, బంగ్లాదేశ్ తోక ముడిచి ఇండియాకి రావడం ఖాయం. ఇదే మన క్రికెట్ డిప్లొమసీ పవర్. దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జై హింద్, జై భారత్.